ఏ
బాయ్ చెప్పు.
గోమే గో గో శివర్సిని చూడు సమా మనమా.
పట్టుకుంటే కాదు.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. హాయ్ అండి, welcome to my channel S S Sandhya vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో అందరూ బాగుండాలని స్మిత కోరుకుంటున్నామండి. సో ఈరోజైతే ఈరోజు కూడా ఎక్కడికి వెళ్ళలేదు, మా పాప దగ్గరే ఉన్నాను. నిన్న చెప్పాను కదా జ్వరం అని చెప్పేసి, నిన్న మా ఆయన వస్తానే ఇంటికి వస్తానే కాళ్ళు చేతులు కడు కడుక్కోమని చెప్పేసి అటు నుంచి అట్టే తీసుకుని వెళ్ళాను అనమాట. మా ఆయన్ని అయితే హాస్పిటల్కి మా పాపకి సూది వేయిద్దామని చెప్పేసి తీసుకుని వెళ్ళాను. నిన్న ఎత్తుకెళ్ళి సూది వేసుకొని కొన్ని మందులు కూడా మందులు కూడా అయితే తీసుకొచ్చినాము. తన్ని మందులు పక్కన పెట్టుకొని తను కూర్చొని పెట్టుకునే కాడికి మందులు పోసేస్తుందేమో మన అమ్మ అని చెప్పేసి ఏడుస్తాననింది. సో ఫోన్ పెట్టే కాడికి కొంచెం కామ్గా అయిపోయింది అనమాట. డాడీ హాయ్ చెప్పు. ఇప్పుడైతే పర్వాలేదండి, ఇప్పుడైతే పర్వాలేదండి, బాగానే ఉంది, తగ్గింది కూడా మా పాపకి. ఈ ఒక్కరోజు ఇంకా రేపు రేపు రేపటికైతే ఇంకా పూర్తిగా అయితే తగ్గిపోతుంది. సో ఇప్పుడు వరకైతే కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. డాడీ నిన్న ఈ నవ్వు లేదు కదా, డల్గా ఉన్నింది ఏడుపు మొహం పెట్టుకొని. ఇప్పుడు చూడండి. బాయ్ హాయ్, బాగున్నారా అను చెప్పు, చెప్పు బాగున్నారా అను అను బా. అయ్యా భలే నవ్వుతున్నావే. అరే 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 సిగ్గు ఏట, మళ్ళీ సిగ్గుపడా మళ్ళీ సిగ్గుపడా. అమ్మా పండమ్మ. సరే సరే ఓకేనండి. ఇంకా మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న హాస్పిటల్కి తీసుకెళ్తే ఈ మందులు రాసిచ్చినారండి. ఒకటి జలుబుకి, దగ్గుకి, జ్వరానికి ఇచ్చినారు. ఈ ఉదయము రాత్రి మధ్యాహ్నము పోయమన్నారనమాట. మధ్యాహ్నం పోస్తేనే చూడండి ఎట్ట ఏడుస్తుందో మా పాప. అసలు మందులంటే నేను అస్సలు తాగదు, చిన్న వటంగా ఏడవదు. మందులంటేనే దగ్గరకు కూడా రాదనమాట నా దగ్గరికి, అలా ఏడుస్తుంది. నీకు పోయలేదులే, ఇప్పుడు పోయలేదులే. సరే గోమే గో గో శివర్సిని చూడు సమా మనమా ఆ తిరణాలకు పోయేసి రంకలు రావటం ఎక్కుదామా?
సీవర్స్ని గడొస్తుంది.
నేను కూడా వస్తాను వరకు బస్సుకొని.
ఓ ఆ పిల్లగడంట ఓ సమా ఒలుగు పోసుకుని వస్తుందంట గుమ్గు.
వచ్చేస్తా.
నువ్వు గడు సూది వేసుకుంటావా? వేసుకుంటావా సూదే?
అది నాకు నేను వస్తుంది.
గో సీవర్స్ని వేసుకునేసింది సూది. సీవర్స్ని అనలా సుమారు పట్టుకో, మేము మందులు పోసేద్దామా? ఎవరికి చెప్తావా? ఎవరికి చెప్తామా?
ఎవరికి చెప్తావా?
సూది వేసేసి మందులు పోద్దాం. ఇగ్గో ఇక్కడ మందులు ఇద్దో సీవర్స్ నీ పోసిన మందులు వెయ్యి, నీకు పోసేస్తా. పోసేద్దామా? పోసేద్దామా? సుమాకు పోసేద్దామా? ఏడో బాక ఏడో బాక సుమాకు పోసే. సుమా చూడు ఏట చూస్తుందో గుడ్లు వేసుకొని. పోసేద్దాం సుమాక.
దెబ్బ.
చూడు ఏట చూస్తుందో గుడ్లది, గుడ్లు వేసుకొని చూడాడు. సుమా మీ డాడీ ఆడికెళ్ళినాడువా? గో సుమాకే నీకు నీకేసేదానికి పోయినామే సూది. అక్కడ పోయి వేయించేద్దాం సుమాకి, చేతుకి వేయించేద్దామా సూదా? వేయించేద్దామా శివర్షిని?
నేను బామడ బామ.
డాడీ జాడకు పోరా, నేను పట్టుకొని వెళ్తానులే, నేను పట్టుకొని పోయి వేయించేస్తా సూది. వేయించేద్దాం తల్లే సూదే. సుమాకి వేయించేద్దామా గుమ్ గుమ్. ఏమే డాడీ?
రండి రండి రండి.
మాకు ఈ బండి లేదులే, నువ్వు దండ మేము తీసుకుంటాం. ఈమె ఈమె ఈ ఎడ దొక్కుతావా?
చివరిని మేము అందరూ కట్టుకున్నానే.
కటక్ కటక్ నన్ను దొక్కుతావా? అవును శివసి, నేను కూడా దొక్కుతావా?
నేను కూడా కట్టుకున్నానే.
ఈ పిల్లకి అన్నిటికీ ఏడు.
హాయ్ బాయ్ చెప్పు.
ఏ నువ్వు చెప్పురా, నువ్వు చెప్పురా తల్లే, నువ్వు చెప్పా,
నువ్వు చెప్పు, బాయ్ చెప్పు,
నువ్వు చెప్పా శివర్షిని.
బాయ్ చెప్పినా.
ఇంకో నువ్వు చెప్పు.
సుమాకు సూది సూది సూది. అబ్బా
నేను
డైరెక్ట్ వేసేద్దామా సుమాకే? సుమాకి వేసేద్దామా? దో దో సూది సూది వేసేద్దామా? పొడిచేద్దామా సుమమ్మకే? మే కాలు కాలు దెబ్బలు పడతాయి నీకు.
నిగడు.
మెల్లిగా ఏమే గుండు సుమా.
వేసుకులే.
వా సివర్స్ నేను గడపతావా? గో గొన్ని బాల్ తాడుకుంటా అక్కలు కదా. ఓ ఓ సమ్మ పట్టుకోవడము దారి తక్కువ. చర్గముగ దగ్గు చూడు ఎట తాగుతుందో. నువ్వు కూడా పోసుకోమే సివర్స్ని ముందులా పోసుకుంటావా? దగ్గు ముందా పోసుకో.
నేను బాక్స్ కదా.
సివర్స్ని గడి దగ్గు ముందు జ్వరం ముందు ఇచ్చినారు. రాత్రి పోయినామా సూదేసుకొని వచ్చినాము సీవర్స్నికి
అప్పుడు గడుచు తెచ్చుకొని వచ్చింది.
ఎవరే?
కదపండా.
నువ్వే.